ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ముప్పై జూలై రెండు వేల ఇరవై ఐదు బుధవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు నక్షత్రాల వారిగా ఈరోజు ఫలాలు తెలుసుకుందాం. అలాగే ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో చూద్దాం. స్వస్తి శ్రీ విశ్వావసు సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, శుక్లపక్షము, బుధవారము. ఈరోజు తిథి శుక్ల షష్ఠి అవుతుంది. మధ్యరాత్రి రెండు నలభై మూడు వరకు ఉంటుంది. తర్వాత సప్తమి వస్తుంది. నక్షత్రము హస్త నక్షత్రము ఈరోజు మధ్యాహ్నము తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత చిత్తా నక్షత్రం వస్తుంది. చంద్రుడు కన్యారాశిలో ఇరవై తొమ్మిది జూలై నుంచి ముప్పై ఒకటి జూలై వరకు సంచారం చేస్తుంటాడు. వర్జము ఈరోజు తెల్లవారుజాము నాలుగు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఉదయం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం ఈరోజు పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల వరకు. అమృత గడియలు ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఐదు గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు శ్రాద్ధ తిథి శ్రావణ శుక్ల షష్ఠి. యోగము శివ ఈరోజు తెల్లవారుజామున మూడు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి సిద్ధయోగం వస్తుంది. కరణము బాలవ ఈరోజు మధ్యరాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. తదుపరి కౌలవ ముప్పైవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట నలభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. సూర్యుడు కర్కాటక రాశిలో పదహారు జూలై నుంచి పదిహేడు ఆగస్టు వరకు సంచారం చేస్తాడు. అశుభ సమయాల్లో గుళికా సమయము ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. యమగంట కాలము ఉదయం ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషం నుంచి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు. సూర్యచంద్రాదులు ఉదయాస్తమాలు పరిశీలిస్తే సూర్యుడు సూర్యోదయము ఆరు గంటల యాభై నాలుగు నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయము సాయంత్రం ఆరు యాభైకి అవుతుంది. చంద్రాస్తమయము చంద్రోదయము పది ముప్పై మూడుకు అవుతుంది ఉదయము. సాయంత్రము రాత్రి పది గంటల ముప్పై నిమిషాలు చంద్రాస్తమయం అవుతుంది. దిన ప్రమాణం పన్నెండు పన్నెండు గంటల యాభై ఐదు నిమిషములు. అభిజిత్ లగ్నము మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణము పదకొండు గంటల నాలుగు నిమిషాలు ఉంటుంది. ప్రయాణాలకు ఉత్తర దిశ వారసులు కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణం చేయకూడదు. ఉత్తర ఒకవేళ ఉత్తరం వైపు ప్రయాణం చేయాలంటే తులసి ఆకులు కానీ నువ్వులు కానీ కొత్తిమీర కానీ తిని బయలుదేరండి. లేదా ఉత్తరం వైపు వెళ్ళాలంటే ఇంట్లో నుంచి బయలుదేరి బయటకు వచ్చిన తర్వాత తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఉత్తరం వైపు వెళ్ళండి. అలా చేయడం వల్ల కూడా మీరు పోయిన చోట పనులు సాఫీగా సాగుతాయి. ఏ దిశకు దిశలో ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారాబలాన్ని చంద్రబలాన్ని పరిశీలిస్తే తారాబలాన్ని చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు ఉదయం రాత్రి తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాలకు రోహిణి నక్షత్రం ఉంటుంది. రోహిణి హస్తాశ్రవణం వారికి.
ఈరోజు హస్త నక్షత్రం ఉంటుంది. హస్త నక్షత్రం రోహిణి హస్త శ్రవణ నక్షత్రానికి జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. ఆకుకూరలు దానం చేసి ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే ఆకుకూరలు దానం చేయాల్సి ఉంటుంది. అలాగే మృగశిర చిత్త ధనిష్ట వారికి పరమైతార, కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. ఆరుద్ర స్వాతి శతభిష వారికి విత్తతార, అన్ని రకాల పనులకు బాగుంటుంది ఈరోజు వీరికి. ఇకపోతే పునర్వసు విశాఖ పూర్వభద్ర నైజం తార, నైజం తారలో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి ఈరోజు ఎలాంటి పనులు చేయకుండా వాయిదా వేసుకోవడం, లేకపోతే ఇబ్బందులు, ఖర్చులు, నష్టాలు, కష్టాలు ఉంటాయి. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి సాధన తార, కార్యసిద్ధి, ఏ పని చేసుకున్నా కూడా విజయం సాధిస్తారు, అన్ని రకాలుగా బాగుంటుంది. అశ్లేష జ్యేష్ఠ రేవతి ప్రత్యక్తార, ఏ పని చేసినా వ్యతిరేకత కాబట్టి వారు వాయిదా వేసుకోండి. తప్పని పరిస్థితులు అయితే ఉప్పు దానం చేసి చేయాల్సి ఉంటుంది. అశ్విని మఘ మూల వారికి క్షేమతార, క్షేమతారలు ఏమని చేస్తా అంతా క్షేమంగా ఉంటుంది. ప్రయాణాలకు, శస్త్రచికిత్సలకు, వాహన కొనుగోలు, వ్యాపారాలు ప్రారంభించడానికి బాగుంటుంది. వ్యాపార పెట్టుబడులకు నష్టం రాకుండా ఉంటుంది. భరణి పుబ్బ పూర్వషాఢ వారి విభతార, విభతారలో ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతాయి. రాహు అధిపతి, గొడవలు ఉంటాయి, ప్రమాదాలు ఉంటాయి, ధననష్టం ఉంటుంది కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితులు ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వరకు సంపత్తారు, ధన విషయమే కాకుండా అన్ని రకాల పనులకు కూడా బాగుంటుంది. ఈ బుధుడు అధిపతి కార్యాన్ని కొలత. ఇక ఈరోజు రాత్రి తొమ్మిది యాభై నాలుగు తర్వాత నుంచి నక్షత్రము చిత్తా నక్షత్రం వస్తుంది కాబట్టి మృగశిర చిత్తా ధనిష్ట జన్మతార మంచిది కాదు, విడిచిపెట్టండి. ఆకుకూరలు దానం చేయాల్సి ఉంటుంది. ఏదైనా పని చేయాలంటే ఆరుద్ర స్వాతి శతభిషం పరమైతార, కష్టమైన పనులు పూర్తవుతాయి, ఆర్థిక లాభాలు ఉంటాయి. పునర్వసు విశాఖ పూర్వభద్ర మిత్తతార అన్ని రకాల పనులకు బాగుంటుంది ఈరోజు వీరికి. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి నైజం తార, ఏ పని చేయొద్దు, అన్ని పనులు వాయిదా వేసుకోండి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సాంతార, కార్యసిద్ధి, అన్ని రకాల పనులకు బాగుంటుంది. అశ్విని మఘ మూల వారికి ప్రత్యక్తార, ఏ పని చేసినా వ్యతిరేకత కాబట్టి విడిచిపెట్టండి. అలాగే భరణి పుబ్బ పురుష క్షేమతార, క్షేమతారలు ఏమో చేస్తున్నా క్షేమంగా ఉంటుంది, అన్ని రకాల పనులకు బాగుంటుంది ఈరోజు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ విపత్తార, విపత్తారలు ఏమో చేసినా మధ్యలో పనులు ఆగిపోతాయి కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. రోహిణి హస్త శ్రవణం వారికి సంపత్తార, ధర విషయం కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఇక చంద్రబలం ఉండే రాశులు మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, మకర మరియు మీనరాశులకు చంద్రబలం బాగుంది. కుంభరాశికి మిథునరాశి అష్టమ శని, అష్టమ చంద్రుడు, మిథునరాశికి అర్ధాష్టమ చంద్రుడు, తులారాశికి ద్వాదశ చంద్రుడు కాబట్టి బాగాలేదు. ఈ ఈ మూడు రాశుల వారు ముఖ్యమైన పనులు కానీ దూర ప్రయాణాలు కానీ పెట్టుకోవద్దు. బుధవారం కాతువారం కర్కాటక రాశి ఉంటుంది కాబట్టి కర్కా కర్కా కాతవారం ఉండే రోజు కొత్త వస్త్రాలు కొనడము, ధరించడము, కొత్త వాహనాలు కొనడము, నడపడము, కొత్త ఆభరణాలు కొనడము, ధరించడము లాంటివి పని చేయకూడదు. గృహప్రవేశాలు చేయకూడదు, శుభకార్యాలు ఏవి చేయకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పని పరిస్థితిలో ఇంట్లో వచ్చి బయలుదేరాల్సి వస్తే మాత్రం ఆహారం తీసుకుని బయలుదేరండి, దానివల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇక ఈరోజు బుధవారం పాటించాల్సిన సూత్రాలు అంటే బుధవారానికి అధిపతి విష్ణుమూర్తి.
బుధగ్రహానికి అధిపతి విష్ణుమూర్తి కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణం అత్యధిక శుభ ఫలితాలు వస్తాయి. లక్ష్మీ అష్టోత్తర పారాయణం చేసి విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. బుధవారం గణపతి చాలా ప్రీతికరమైన రోజు. గరికతో గణపతి ఆర్చండి. కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం, గణపతికి అటుకులు బెల్లం ప్రసాదంగా ప్రసాదించి షోడశోపచార పూజ చేయడము, గణపతి గరికతో ఆరాధించడం, ఓం కం ఐం గణపతి అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకోవడం వల్ల మీరు చేసే పనులలో విఘ్నాలు రాకుండా ఉంటాయి. అన్ని రకాల నవగ్రహ దోషాలు తొలగ తొలగుతాయి. మీకు నవగ్రహ దోషాలు తొలగాలంటే దేవాలయానికి వెళ్ళగలిగితే ఇరవై ఏడు సార్లు ప్రతి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. అలాగే బుధగ్రహం వద్ద ఒక కిలంబావు పెసర్లను అక్కడ ఉంచే దక్షిణతో బ్రాహ్మణుడికి ఇవ్వడం కానీ అక్కడ నవగ్రహాలతో ఉంచడం కానీ చేసిరండి, దానివల్ల ఇబ్బందులు తగ్గుతాయి. కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా పెరగాలంటే ముఖ్యంగా గణపతిని ఆరాధించడం, విష్ణుసహస్రనామ పారాయణం పారాయణ చేయడం వల్ల కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. మీరు ఎవరైతే యాంకర్స్గా పనిచేయాలనుకుంటారో వాళ్ళు వృద్ధిలోకి రావాలనుకుంటే కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి, గణపతి ఆరాధించండి. ప్రతి బుధవారం రోజు దుర్గా సప్తశ్లోకి పారాయణ చేయడం వల్ల మీకు రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. దుర్గా సప్తశ్లోకి పారాయణ చేయడం వల్ల రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. మృత్యుంజయ మహామంత్రం పారాయణ చేయడం వల్ల ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడం వల్ల లిక్విడ్ క్యాష్ ఇబ్బంది లేకుండా, లిక్విడ్ క్యాష్ ఇబ్బంది అంటే కనకదారులాగా ఏదో ధనం మన కురువ వర్షంలా కురవడం కాదు, మన అవసరానికి కావాల్సిన డబ్బు మన చేతికి అందుతుంది. తప్పకుండా నమ్మకంతో భక్తితో ఇవన్నీ ఈ సూచనలన్నీ పాటించడం ద్వారా మీరు ఇబ్బందులు రాకుండా కాపాడగలుగుతారు. ఈరోజు పఠించాల్సిన బుధ గాయత్రి మంత్రాలు అంటే ఓం శ్రీ వక్రతుండాయ విద్మహే ఏకదంతాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ ఇరవై ఏడు సార్లు. అలాగే క్షీరపుత్రాయ విద్మహే రోహిణీపుత్ర రోహిణీపుత్రాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్ అనేది అనే శ్లోకాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే అశుభ ఫలితాలు రాకుండా ఉంటాయి. శుభమస్తు.